Hello guys, welcome back to HemaPavan channel. So ఈ వీడియోలో నేను బిఫోర్ డెలివరీ రోజు మా అన్నయ్యకి రాఖీ కట్టాను అనమాట. సో అప్పుడు తీసుకున్న వీడియో అనమాట, ఇప్పుడు షేర్ చేస్తున్నాను. లేట్ అయింది. యాక్చువల్గా మా అన్నయ్య వచ్చారండి. నేను ఇప్పుడు ఏంటంటే మా అన్నయ్యకి సపరేట్గా మంచి రాఖీ సెలెక్ట్ చేసి నేను మా మమ్మీ వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాము.
ఒరే పాప నాన్నకరా నవ్వుకోరా మరీ ఏడుపు వస్తుంది.
ఆ.
బాబాయ్ కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్.
వదిన అది మ్యూట్లో పెట్టవా?
అంటే ఎంతవరకు అనుకున్నది డేట్ అయిందని అలాగ అన్నాను అంతే.
మ్యూట్ పెట్టేసి బ్రో చూడు, నీకు స్పెషల్గా అన్నయ్య ఎక్కడ చూసి ఉండవు ఇలాంటి రాఖీ.
పేరున్నదే కొన్నదిరా, గంట తెంచిందిరా
గంట ఏంటి, ఎన్ని తిరిగామమ్మ, అందరు నన్ను చూసారు.
ఎన్ని తిరిగినావు మరి గుర్తింపు చేస్తుంది.
సరదా.
నువ్వు గుర్తు ఉంచుకోవచ్చు. ఎవరిది అదే
అచ్చే. నువ్వే అన్నావా అన్నయ్య రేపు రా, రాత్రి రా అని. నేను ఉదయం ఉదయం అంతా ఆ,
అయినా ఈరోజు వాళ్ళు ఖాళీ. ఇప్పుడు పొద్దున్న కట్టిన వాళ్ళంట,
ఉమ్,
ఎవరది రావణుడికి వాళ్ళ చెల్లి శూర్పణఖ కట్టిన టైం అంట అది.
ఉమ్. బాగా రికార్డ్ చేయ బాబు, పంపిస్తాను నేను.
నిజం
ఉమ్.
అదే, అందుకే కట్టకూడదు అంట పొద్దున్న. అది
సూర్పణకు ఇప్పుడు అది చెప్తాను చెప్తాను తను తెలుసు, తను తెలుసు, ఫ్లాట్ తెలుసు, ఇది ఇల్లు తెలుసులే వస్తుందని.
నిజం రా.
బొట్టు పెట్టవా?
బాబా దీనికన్నా ఇది బాగా పడాలా, నేనే ఎత్తుకోవాలి, ఇది బాగుంది. అమ్మా మనోడు మనోడు రావాలి, ఇంకెవరు నాకు మేనల్లుడా?
ఒరే ఒరే నీకు మనోడే మేనల్లుడు రా.
బాగా సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి.
Okay, thank you bro.
వస్తున్నా.
దక్షిణ అంట చూడు, దక్షిణ అంట.
పూజ అది. ఆ, బాగా తీసేయండి, నేను రెండు తీసాను.
అయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను, హాయి హాయిగా నువ్వు నవ్వితే ఎంత ఎంత మురిసిపోతాను. అన్నయ్యా నువ్వు తలిస్తే కళ్ళ ముందు.
సో ఆ విధంగా రాఖీ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయ్యాయి. బేసిక్గా ఏంటంటే మనకి థర్టీ థర్టీ ఫస్ట్ అని వచ్చాయి కదా. సో అలా ఇప్పుడు ఏంటంటే ఒక గేమ్ ఆడుతున్నాం అనమాట. మా అన్నయ్యకి, మా వదినకి, మా అమ్మ అమ్మాయికి, మా అమ్మకి అందరికీ ఏంటంటే చిట్టీలు పెట్టి ఎవరు వస్తారు అనేసి చెప్తున్నాను. యాక్చువల్గా నాకు లైట్గా పెయిన్స్ వస్తున్నాయి, బట్ ఫాల్స్ పెయిన్స్ అని నేను కన్సిడర్ చేయట్లేదు. మిడిల్ మిడిల్లో వస్తున్నాయి. బట్ అదే రోజు డెలివరీ అవుతుందని, I mean ఆ నైటే నాకు ఎక్కువ అవుతుందని, నెక్స్ట్ డే మార్నింగే నాకు ఏంటి హాస్పిటల్ అడ్మిట్ అవుతానని ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ మా వదినకి కానీ ఎవ్వరికీ ఐడియా లేదు. మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక కాల్ చేస్తే షాక్ అయ్యారు వాళ్ళు. నేను నైట్ బాగానే ఉన్నావు కదా, స్టేటస్ కూడా పెట్టాను నేను వాట్సాప్లో. అందరూ బాగానే ఇంకా డెలివరీ అవ్వలేదు అనుకున్నారు. బట్ నెక్స్ట్ డే ఆ నైటే మిడ్ నైటే వెళ్ళాము మేము హాస్పిటల్కి. ప్రజెంట్ నేను థర్టీ నైన్ వీక్లో ఉన్నాను. అండ్ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చామన్నమాట. డాక్టర్ అంతా చూసి బాగానే ఉంది, మేబీ ఇంకా టూ డేస్ టైం పట్టవచ్చు, in case in between pains వచ్చినా కూడా వచ్చేయచ్చమ్మా హాస్పిటల్కి అని చెప్పారు. బట్ నేను అంత సీరియస్గా తీసుకోలేదు, మేబీ ఇంకా టైం ఉందేమో, ఫాల్స్ పెయిన్స్ వస్తున్నాయి అని కన్సిడర్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఈక్వల్గా చిట్టీలు వేసాను అనమాట. సో త్రీ ఏమో గర్ల్ అని అండ్ త్రీ ఏమో బాయ్ అని పెట్టాను. అండ్ చిట్టీలన్నీ ఫోల్డ్ చేసి ఇప్పుడు అందరికీ ఒక్కొక్కరికి డిస్ట్రిబ్యూట్ చేశాను. సో ఫస్ట్ మా మామయ్య రివీల్ చేయబోతున్నారు, ఒక్కొక్కరు అలా రివీల్ చేయబోతున్నారు ఎవరికి ఏమొచ్చిందో అని.
అత్తి వదిన కూడా అదే తీసిందా?
నాగా
నీటి గల్లలే.
ఏది?
గల్ల.
ఆ కాదు కాదు, ఆ
వాడు ఎప్పుడు పెట్టి మార్చండి నారుస్తాడమ్మా.
బాయ్ బాయ్
బాయ్ అది
అది
అత్తి సరిపోయింది.
ఒక్కటి బాగా రిజల్ట్ తెలిసిపోతుంది ఇప్పుడు ఎల్లుండి.
అయ్యా
ఎన్ని ఉన్నాయి అందులోనే?
ఇంకా రెండు ఉన్నాయి.
ఫైనల్ డిసైడ్ చేసింది బాబాయ్ అది.
ఐదు అయిపోతుందా?
కన్నా ఒకటి తీయ.
వాళ్ళిద్దరు చూసుకొని బాయ్.
అంత లేదు, అంత లేదు. రా రా వదిన చూడైతే. నువ్వే లాస్ట్ రివీల్ చేయాలి.
రెండే ఉన్నాయి.
ఏంటది? ఏ బాయ్ బాయ్ వచ్చింది.
ఇది నువ్వు అక్కడ కనిపిస్తున్న డౌట్ వచ్చింది.
కాదు నువ్వు, లేదు లేదు
సరే బాయ్,
వచ్చి వాళ్ళకి ఇంకే.
లేదు.
సరే bye.
Highest words goes to boy.
కానీ మన ఇద్దరికి.
అంత.